హలో అందరికీ welcome. ఇవాళ ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ మాట్లాడదాం అనుకుంటున్నాను. అదేంటంటే మనం ఎలాగా వర్కౌట్ చేయడానికి ఆర్ ఏదైనా పని చేయడానికి మోటివేషన్ ఎలా తెచ్చుకోవాలి, దానికోసం టిప్స్. ఫస్ట్ వర్కౌట్ గురించే మాట్లాడతాను, వేరేది వేరే టాపిక్. వర్కౌట్లో మనము ఇప్పటికి చాలా అవేర్నెస్ వచ్చింది, ఎటువంటి వర్కౌట్స్ చేయాలి, ఎటువంటి డైట్ ఫాలో అవ్వాలి, డైట్ ఎంత పర్సంటేజ్, వర్కౌట్ ఎంత పర్సంటేజ్, అవన్నీ తెలుసుకున్నాము.
తర్వాత.
కానీ చాలామంది కొన్ని రోజులు చేసి ఆపేయటము, ఒక
fitness ప్రోగ్రాంలో జాయిన్ అయ్యి అది ప్రోగ్రామ్ అయిపోగానే ఎండ్ చేసేయటము అట్లా చేస్తారు. కానీ వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు ఆర్ బాడీని ఆర్ హెల్త్ కాన్షియస్ ఉన్న వాళ్ళు, ఎప్పుడైతే మనము వెయిట్ అనేది ఒక 2 మంత్స్కో 3 మంత్స్కో గెయిన్ అవ్వము, ఓవర్ the period మనం తీసుకునే ఫుడ్ హ్యాబిట్స్ని బట్టి మన హెల్త్ అనేది ఆర్ మన బాడీ వెయిట్ అనేది బిల్డప్ అయి ఉంటుంది కదా. 2-3 మంత్స్ చేసేసి సరిపోతుంది అనుకుంటే కొంతమందికి సరిపోవచ్చు, కొంతమందికి సరిపోకపోవచ్చు. అలా మనం అది లైఫ్ స్టైల్గా ఎలా మార్చుకోవాలనేది నేను చెప్తాను ఇప్పుడు.
నేను చెప్తాను ఇప్పుడు. అంటే నేను చేసింది నాకు వర్కౌట్ అయింది నేను చెప్తాను. నేనైతే ఒక బుక్ లాంటిది తీసుకుంటాను. తీసుకొని నా గోల్స్, వర్కౌట్ గోల్స్ ఏంటి, నా fitness goals ఏంటి అనేది రాసుకుంటాను. ఇది ఎవరికి వాళ్ళు వాళ్ళ ఇంట్లోనే చేసుకోవచ్చు, దీనికి ఎవరు ట్రైనర్ అవేం అవసరం లేదు. సో ఈ బుక్ తీసుకున్నాం కదా, ఫస్ట్ డేట్ రాసుకోండి. ఇవాళ డేట్ వచ్చి March 1, 2025. మీరు స్టార్ట్ వెయిట్ ఎంత, ఇప్పుడు కరెంట్ ఎంత వెయిట్ ఉన్నారు, మీరు మీ గోల్ వెయిట్ ఎంత అనేది రాసుకోండి. ఈ రెండు స్టార్ట్ వెయిట్, గోల్ వెయిట్ రెండు రాసుకోవాలి. తర్వాత ఏం చేయాలంటే మీరు దీన్ని 3 పార్ట్స్ కింద డివైడ్ చేసుకోండి. ఒకటేమో డైట్, ఒకటేమో వర్కౌట్, ఒకటేమో ఫ్రీ కన్సిస్టెన్సీ. ఓకే, సో డైట్లో మీరు మార్నింగ్ నుంచి ఫస్ట్ డేట్ కూడా వేసుకోండి. ఇది మార్చ్ 1 కాబట్టి మార్చ్ 1, 2025 వేసుకొని ఈరోజు మీరు డైట్ ఏం తిన్నారు, అవి ఎన్నెన్ని క్యాలరీస్ రాసుకోండి ఒక ట్యాబ్లో. Next workouts or physical activities ఏమేమి చేశారు. వర్కౌట్స్ అంటే మీరు ట్రెడ్మిల్ చేయనవసరం లేదు, వాకింగ్ చేశారా, లేకపోతే వెయిట్స్ లిఫ్ట్ చేశారా, ప్లాంక్ చేశారా, యోగాసనాలు వేశారా, సూర్య నమస్కారాలు చేశారా, అవన్నీ ఈ వర్కౌట్ ట్యాబ్లో ఆర్ ఫిజికల్ యాక్టివిటీ ట్యాబ్లో రాసుకోండి. తర్వాత కన్సిస్టెన్సీగా చేశారా, ఎలా చేశారు. ఈ థర్డ్ ట్యాబ్ యాక్చువల్లీ ఈ కన్సిస్టెన్సీ కన్నా ఫుడ్ ఇంటర్వెల్స్ రాసుకోండి. అంటే మార్నింగ్ మీరు 9 AMకి బ్రేక్ఫాస్ట్ చేశారు, తర్వాత ఎన్నింటికి మీకు ఆకలేస్తుంది, ఎన్నింటికి నెక్స్ట్ తింటున్నారు అనేది కూడా ఈ థర్డ్ ట్యాబ్లో రాసుకోండి. ఇలా రాసుకోవడం వల్ల మీకే అర్థమైపోతుంది ఏది వర్కౌట్ అవుతుంది మనకి, ఏది వర్కౌట్ అవ్వట్లేదు అని. డైట్ ట్యాబ్లో మీరు ఏమేమి తింటున్నారు, ఎన్నెన్ని క్యాలరీస్ తింటున్నారు, రైస్ ఇప్పుడు మన వర్కౌట్ గోల్స్లో ఇంపార్టెంట్ ఏంటంటే క్వాంటిటీ కూడా ఇంపార్టెంట్. చాలామంది ఓన్లీ ఏం తింటున్నామో ఇంపార్టెంట్ అనుకుంటారు, కానీ క్వాంటిటీ కూడా ఇంపార్టెంట్, అది ఎన్ని క్యాలరీస్ని చేస్తుంది అని. ఎండ్ ఆఫ్ the day మనము తీసుకునే క్యాలరీస్ కన్నా మనము మన బాడీకి అవసరమయ్యే క్యాలరీస్ కన్నా తక్కువ క్యాలరీస్లో ఉండాలి. అలా ఉండాలంటే మనం ఇలా రాసుకుంటేనే మనకు తెలుస్తుంది. ఏదో చిన్న తినేసాము, దాని క్యాలరీస్ తెలియకోకుండా తినేసాము, అయినా వెయిట్ తగ్గట్లేదు అని బాధపడకూడదు అనమాట. ప్రతిదీ దీంట్లో లిస్ట్ చేయాలి. ఫ్రూట్స్ తింటే ఫ్రూట్స్,
ఏమన్నా స్నాక్స్ తింటే స్నాక్స్ ఎంత తింటున్నామో కూడా రాయాలి. జస్ట్ మిల్క్ అని రాస్తే సరిపోదన్నమాట. ఎంత మిల్క్, 1 ఔన్స్ మిల్కా, 2 ఔన్స్ మిల్కా, దాంట్లో కార్బ్స్ ఎన్ని ఉన్నాయి, ప్రోటీన్ ఎన్ని ఉన్నాయి, ఫ్యాట్ ఎన్ని ఉన్నాయి కూడా మీకు తెలిసి ఉండాలి. అంటే ఇప్పుడు వరకు మనము ఆ ప్రోగ్రామింగ్లో తినలేదు కాబట్టి మనకు అది తెలీదు. కానీ going forward fitness goals maintain చేయాలంటే ఇలా రాసుకుంటే మనకే అర్థమైపోతుంది. మనకి ట్రైనర్ అవసరం లేదు, ఎటువంటి కోర్సెస్లో జాయిన్ అవ్వని అవసరం లేదు. దాన్ని బట్టి మనం ఎప్పుడు మనం తినేది మొత్తం ఖర్చు అయిపోయేలా ఉంటే బాడీ వెయిట్ మెయింటైన్ అవుతుంది. కానీ కరెంట్ బాడీ వెయిట్ కన్నా తక్కువకి రావాలి అంటే, నేను ఇప్పుడు 70 కేజెస్ ఉన్నాను, 50 కేజెస్ రావాలి అంటే డెఫినెట్గా మనం తినే
మనం తినేది మనం ఖర్చు పెట్టేదానికన్నా తక్కువ ఉండాలి. అప్పుడే
ఎక్సెస్ అనేది కరుగుతుంది. అది సింపుల్ మ్యాథ్ అనమాట. అంతేగాని డ్రింక్స్ తాగితే అయిపోతుంది, మెయింటెనెన్స్ డైట్ అలాంటివి ఏం వర్కౌట్ అవ్వవు, అంటే ఇంకా ఎక్కువ పెరిగిపోతాం అనమాట. సో this is ఇది నేను చెప్పాలనుకుంటున్నాను. దీన్నే నేనైతే ఇంకా ప్రీవియస్ ఇవన్నీ చూస్తే నేను ఇట్లాగా నేను సూర్య నమస్కారాలు చేస్తాను. సో 30 రాసుకుంటాను. ప్లాంక్, వెయిట్స్ ఏమో నేను బైసెప్ కర్ల్స్, లాటరల్ రేజెస్ అవన్నీ చేస్తాను. బట్ నాకు వర్కౌట్ అయింది, మీకు వర్కౌట్ అవ్వకపోవచ్చు. అలా ఎవరి బాడీకి డిఫరెంట్ ఉంటుంది. డిఫరెంట్ పార్ట్స్లో డిఫరెంట్ పీపుల్కి ఎక్కువ ఎక్సెస్ ఫ్యాట్ కానీ వెయిట్ కానీ ఉంటుంది. కాబట్టి మీరు మీకు తగినట్టు మీ బాడీకి ఏది వర్కౌట్ అవుతుందో అనేది కూడా మీరు ఇక్కడ ఇలా రాసుకోవడం వల్ల తెలుసుకోవచ్చు అనమాట. ఇక్కడ రోజు కూడా వెయిట్ కూడా రాసుకోండి, మీరు ఎంత వెయిట్ ఉన్నాము అనేది. ఇది మార్చ్ 1. మార్చ్ 2కి మీరు ఏమేమి తింటున్నారు, ఏం వర్కౌట్ చేస్తున్నారు, ఎంత వెయిట్ ఉన్నారు, అలా రాసుకుంటూ వెళ్తే మీకు మీ అంతటి మీకు తెలుస్తుంది అనమాట, ఏది మీకు వర్కౌట్ అవుతుంది, ఏది మీకు వర్కౌట్ అవ్వట్లేదు. అండ్ దాన్ని బట్టి మీరు ఆల్టరేషన్స్ చేసుకోవచ్చు. ఇది నేను workout journaling or food journaling అని అంటాను. జర్నలింగ్ చేస్తారు కదా, అలాగనమాట. హోప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. అండ్ ఇంకా చాలా అదర్ మెథడ్స్ ఉన్నాయి టు స్టే యాక్టివ్. అవి నేను వేరే వీడియోలో ఎప్పుడైనా చెప్తాను. Okay, see you, bye.